Welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో ఇండిపెండెంట్ house అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ, ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది 100 sqyds గల east face independent house friends. ఇది ఇంటి ముందు మనకి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి పోచారం మున్సిపాలిటీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్నోజిగూడ ఫ్రెండ్స్. ఇది అన్నోజిగూడలో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ గా మన వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. పోచారం మున్సిపాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ నుంచి జస్ట్ మనకి 14 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. మనకి అన్ని కూడా అవైలబుల్ లో ఉన్నాయి. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, అన్ని గేటెడ్ కమ్యూనిటీస్ అయితే నియర్ బై డిస్టెన్స్ లోనే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ అని చెప్పొచ్చు. ఇన్ఫోసిస్ ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ డిమార్ట్ కూడా చాలా దగ్గరలో ఉన్న ఈ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది 100 sqyds గల ground floor independent house friends. ఇది G+1కి పర్మిషన్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. బిల్డర్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నాడు. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. 100 sqyds గల ground floor independent house friends. ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ house. ఇంట్లో వచ్చేసి మంచి fall ceiling, fall ceiling lights, కింద మంచి మార్బల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. పూజ, open kitchen and dining area, main sitting hall friends. ఇది సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి. Children bedroom, fall ceiling, fall ceiling lights, shelves అయితే ఇవ్వడం జరిగింది. వాల్స్ కూడా మంచి కలర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఫాల్ సీలింగ్, మంచి లైట్స్, కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది house వచ్చేసి. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. ఇది చూసేది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ లో కూడా సేమ్ అలాగే ఉంది. Fall ceiling, fall ceiling lights, మంచి కలర్స్ తో అట్రాక్టివ్ ఉంటుంది. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ అయితే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇందులోనే అటాచ్డ్ వాష్రూమ్ అయితే వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది 100 sqyds గల ground floor independent house. G+1కి permission ఉంది. పైన కూడా పిల్లర్స్ వేశారు, అవన్నీ చూపిస్తాను. పైన కూడా లో రూఫ్ ఉంది చూడండి. లో రూఫ్ ఉంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ చెప్పాను కదా, ఉప్పల్ మెట్రో నుంచి జస్ట్ మనకి 14 కిలోమీటర్ డిస్టెన్స్ లో అన్నోజిగూడలో ఉంది ఫ్రెండ్స్. ఇది అన్నోజిగూడ వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. ఇంటి ముందు కార్ పార్కింగ్, బోరు, సంపు అన్ని ఉన్నాయి. గల్లీ కూడా ఉంది చూడండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. లొకాలిటీ వైజ్ వచ్చుకుంటే మాత్రం వస్తే మాత్రం ఇక్కడ లొకాలిటీ చాలా పీస్ఫుల్ గా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు పైన చూపిస్తాను చుట్టుపక్కల లొకాలిటీ ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంటి ముందు మనకి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. పైన కూడా పిల్లర్స్ వేస్తే చూడండి. రెడీ టు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. G+1కి పర్మిషన్ ఉంది. పైన వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ కూడా పెట్టారు చూడండి.
పెట్టారు. చుట్టుపక్కల లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది 100 sqyds గల గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. దీని ప్రైస్ వచ్చి మనకి 58 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల లొకేషన్ కూడా చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి వాతావరణంలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడున్న టైంలో the best house అని చెప్పుకోవచ్చు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.